కాబట్టి ఇక్కడ ఒకే వ్యక్తి అక్కడి నుంచి ఒకసారి కృష్ణుడిగా, ఒకసారి దుర్యోధనుడిగా మేకప్ చేసుకొని మారుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఎట్లాగైతే నాటకంలో ఒక ఆహార్యశాల, ఒక గ్రీన్ రూమ్ ఉంటుందో, అట్లాగే జీవితం అనేటువంటి నాటకంలో గ్రీన్ రూమ్ ఏది, ఆహార్యశాల ఏది అంటే శ్మశానం. ఎందుకని? అందరి రూపాలు మారేది అక్కడే. ఇది అక్కడ వదిలేయడం, ఇంకొక రూపాన్ని తగిలించుకొని మరొక శరీరానికి వచ్చేయడం. గ్రీన్ రూములో ఎట్లాగైతే మేకప్ చేంజ్ అవుతూ ఉంటుందో అట్లాగే వల్లకాటిలో కూడాను శ్మశానంలో కూడా ఈ మేకప్ రూమే కనుక అది కూడా నీదే భగవాన్. కానీ ఎవరైనా అలా ఉండగలరేమో మార్పు చేసుకుని, నేను మాత్రం ఉండలే. నీవు లేక నేను లేను లేను, నిన్ను విడిచి నేను ఉండలేను, నీవు లేక నేను లేను లేను, నిన్ను విడిచి నేను ఉండలేను, నీవు లేక నేను లేను లేను. తీర్చినావు జీవులను గాలి పాలు పోసి, ఆ తీర్చినావు జీవులను గాలి పాలు పోసి, ఆడించినావు మాట పాట నేర్పి, తీర్చినావు జీవులను గాలి పాలు పోసి, ఆడించినావు మాట పాట నేర్పి, తెరపడే వేళ అదేలా ఉంచవు వేసిన రంగైనా, నీవు లేక నేను లేను లేను, నిన్ను విడిచి నేను ఉండలేను, నీవు లేక నేను లేను లేను. ఇప్పుడు ఆయన నల్లగా ఉండాడు, ఈయన ఎర్రగా ఉండాడు, ఆవిడ తెల్లగా ఉంది. ఇది రంగు పెయింటింగ్ ఎంత అందంగా వేశాడో, షేడ్స్. ఎంతమంది ఇన్ని కోట్ల మందిని తయారు చేసిన వాడు ఒకడే కానీ ఒక ముఖం ఉన్నంతగా ఒక ముఖం లేదు, ఒక ముక్కు ఉన్నట్టుగా ఒక ముక్కు లేదు, ఒక కన్ను ఉన్నట్టుగా ఒక కన్ను లేదు, ఆ కన్ను ఒక కన్ను చూసినట్టుగా ఇంకో కన్ను చూడు. అమేజింగ్. అంతా కలిసి ఎంత ఉంది సార్ తల? తల ఎంత ఉంది సార్?
తొమ్మిది అంగుళాలు ఉందా, పది అంగుళాలు ఉంది హైట్. ఈ మాత్రంలోనే ఇంత వైవిధ్యమా? ఎవరికి ఇది సాధ్యం? పరమేశ్వరుడు తప్ప. కాబట్టి ఈ రూపాలన్నీ తయారు చేసావు, జగన్నాటకాన్ని ఆడిస్తూ ఉండవు. పాలు పోసి బిడ్డల్ని ఎట్లాగైతే పెంచుతారో అట్లాగే గాలి పాలు పోసావు, ఆక్సిజన్ ఇచ్చి పెంచుతూ ఉన్నావు. ఈ జగన్నాటకంలో ఎట్లా ఎవరెవరు ఏ విధంగా జీవించాలో కావలసినటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా క్రియేట్ చేశావు. ఎవరెవరికి ఏ పాత్ర ఇవ్వాలో నీకు తెలుసు. అధ్యక్ష స్థానంలో నువ్వే ఉన్నావు. మయా అధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అన్నావు. కాబట్టి ఈ చరాచరమైనటువంటి ఈ ప్రకృతి అంతా కూడా నా అధ్యక్షతలోనే నడుస్తూ ఉందన్నావు. ఇంత అర్థం చేసుకున్నావు. అధ్యక్షుడివి నీవే, నాటకము నీదే, మాట నేర్పేది నువ్వే, పాట నేర్పేది నువ్వే, ఆడించేది నువ్వే. చివరికి గాలి పాలు పోసి పెంచుతావు, ఆక్సిజన్ ఇచ్చి పెంచుతావు. నాటకం అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఆహార్యశాలలో రంగు కూడా ఉంచవేంట? అదేడా ఇది బ్యూటీ. అంటే జీవితాన్ని రంగస్థలానికి పోల్చడం వేరే విషయం, కానీ ఈ పాటలో చూడండి, తీర్చినావు జీవులను గాలి పాలు పోసి, ఆ తీర్చినావు జీవులను గాలి పాలు పోసి, ఆడించినావు పాట మాట నేర్పి, తెరపడే వేళ అదేలా ఉంచవు వేసిన రంగైన, నీవు లేక నేను లేను లేను, నిన్ను విడిచి నేను ఉండలేను, నీవు లేక నేను లేను లేను, నీవు లేక నేను లేను లేను. ఉద్ధవా, బదరికాశ్రమం వెళ్ళి సాధన చేసుకో, నువ్వు లేకుండా నేను బ్రతకగలనా భగవాన్? ఎందుకని? నీతో ఆడుకున్నాను, నీతో పడుకున్నాను చిన్నప్పుడు, నీతో కలిసి తిరిగాను, ఇప్పుడు నిన్ను వదిలిపెట్టి నేను బ్రతికేందుకు అవకాశం లేదు, నేను బ్రతకలేను. నువ్వు మాల వేసుకొని తులసి మాల నువ్వు తీసి పడేస్తే వనమాల, దాన్ని నువ్వు ఉపయోగం లేదని తీసేస్తే రోజు వేసుకుంటాడు కదా భగవంతుడు, అది తీసేస్తే రహస్యంగా దాన్ని ధరించి బతికాను ఉద్ధవుడు. ఇది భగవంతుడు వేసుకున్నాడు కదా, నా కృష్ణుడు వేసుకున్నాడు కదా ఇది అని. నువ్వు కట్టుకున్న బట్టలు విప్పి పడేస్తే అవి మహాప్రసాదం అని వాటి కోసం ఎదురు చూస్తూ తల్లిదండ్రులు కొత్త బట్టలు పెట్టినా చిన్నప్పుడు వాటిని దూరం చేసి నువ్వు విడిచినటువంటి బట్టలను వేసుకున్నాను భగవాన్. బాధ చూడండి. నువ్వు ధరించి వదిలిపెట్టినటువంటి మాలను నేను ధరించాను, నువ్వు వేసుకొని విడిచిపెట్టినటువంటి వస్త్రాన్ని నేను ధరించాను. నువ్వు భోంచేసిన తరువాత నువ్వు లేచి వెళ్ళిపోతే ఆ ఉచ్చిష్టాన్ని పరమాన్నంగా మహాప్రసాదంగా స్వీకరించాను నేను. నిన్న చూచాం గనక చందన మహిమ. హే భగవాన్, నీకు చందనం అంటే ఇష్టం, వందనం అంటే ఇష్టం, రెండు చెప్పాను నిన్న. ఆ చందనం నువ్వు రాసుకొని వెళితే ఆ గిన్నెలో, చందనపు గిన్నెలో ఏదన్నా కొద్ది మిగిలింటే వెతికి అది, ఎందుకంటే ఈ చందనం నా కన్నయ్యకి చాలా ఇష్టం కదా, నా కృష్ణుడికి ఇష్టం కదా, నా మాధవుడికి ఇష్టం కదా అని ఆ చందనాన్ని తీసుకొని ఆయన పూసుకున్న చందనం నాకు లభ్యమైంది కదా అని కళ్ళకద్దుకొని నీకు నాన్న చందనం రాసుకుంటూ నీకు వందనం సమర్పించేవాడిని. ఇలా గడిచింది నా జీవితం అంతా కూడా. ఈరోజు నిన్ను వదిలిపెట్టి నేను బ్రతకగలనా కృష్ణ? కాబట్టి నువ్వే మాకు దిక్కు, నువ్వు లేకపోతే నేను బ్రతికేందుకు అవకాశం లేదు అని అన్నప్పుడు, హే పరీక్షిత్, ఈ మాట ఎప్పుడైతే ఉద్ధవుడు అన్నాడో జరగబోయే విషయాన్ని కృష్ణుడు చెప్పడానికి సంసిద్ధమవుతున్నాడు. లేదు ఉద్ధవా, నా మాట విను. ఈ రోజుకి సరిగా ఏడవ రోజు లెక్కెట్టుకో. ఈ రోజు నుంచి ఏడవ రోజు అంతే. ఏడు రోజులు జరిగిన తర్వాత సాగరం ఒక్కసారి ఉప్పొంగుతుంది, సముద్రం ఒక్కసారి భయంకరంగా విజృంభిస్తుంది, ఈ ద్వారకను ముంచేస్తుంది. ఓన్లీ సెవెన్ డేస్. ఈ రోజు నుంచి లెక్కెట్టుకో. ఏడవ రోజు ద్వారక మిగలదిక. మహాద్భుతంగా రమణీయమైనటువంటి సౌధాలతో ఎంతో అందంగా ఆకర్షణీయంగా గోచరిస్తున్నటువంటి ఈ ద్వారక ఎనిమిదవ రోజు ఉండేందుకు అవకాశమే లేదు. ఏడవ రోజు సాగరం ఉప్పొంగొస్తా ఉంది, ద్వారకని తీసుకొని వస్తుంది. ఆ ఈ లోపల నేను ఈ ద్వారక మునిగిపోద్ది కదా, దానికి ముందే నేను ఈ లోకాన్ని త్యజించేస్తాను. అంటే వారం కూడా ఉండనని అర్థం. ఒక వారం కూడా నేను ఉండేందుకు అవకాశం లేదు. ఎందరినో ప్రభావితం చేస్తూ భవిష్యత్తులో మరి మరెందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి ఈ దేహం ఇక వారం కూడా ఉండేందుకు అవకాశం లేదు. ఉద్ధవ చెప్తున్నాను విను. ఎందుకని వారం రోజులకి ద్వారకే మునిగిపోద్ది. దానికి ముందే నేను అవ అవతారాన్ని పరిసమాప్తం చేస్తూ ఉన్నా. నా అవతార పరిసమాప్తి అయిపోయిన తర్వాత క్షణాల్లో మునిగిపోద్ది ద్వారక. ఇది జరగబోయేటువంటి విషయం. కాబట్టి ఇంతవరకు ఏ శుభాలైతే మనకు మిగిలిన్నాయో ఇవన్నీ కూడా నశించిపోతాయి, ఏవి మిగలవిక. అంత అశుభంగా అమంగళకరంగా మారిపోతుంది. కాబట్టి కారణం ఏంటో తెలుసా?
ఇక కొన్ని రోజుల్లోనే నాయన కలియుగం ప్రారంభమవుతా ఉంది. హే ఉద్ధవ, కలియుగం ప్రారంభమవుతా ఉంది. ఇంకా అది భయానకంగా ఉంటుంది. ఎవరు ఏమిటో అర్థమయ్యేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి be careful. Only one week అసలు ద్వారకే ఉండదు. దానికి ముందే నేను పోతాను. నేను పోవడం, ద్వారక మునిగిపోవడం రెండు ఒకటేసారి జరుగుతాయి. కనుక ఇది నువ్వు అర్థం చేసుకొని ఆ తరువాత కలియుగం వచ్చేస్తుంది కనుక ఎక్కడ చూసినా అధర్మపరులే ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్యలో నువ్వు జీవించలేవు ఉద్ధవా, అందుకే నేను వెళ్ళిపోమంటున్నాను బదరికాశ్రమానికి. ఉపాధి స్థాయిలో చూసినప్పుడు నువ్వు నీకు నేను దూరంగా ఉన్నానని నువ్వు అనుకోవచ్చేమో కానీ నీ హృదయంలో నేనే కదా ఉద్ధవ.